Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఫోన్‌పే, గూగుల్ పే ఎవరైతే యూస్ చేస్తారో యూపీఐ పేమెంట్స్ ఏదైనా కానివ్వండి, సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇప్పుడు ఎస్ బ్యాంక్ నుంచి అయితే కొన్ని కొత్త టూ కొత్త క్రెడిట్ కార్డ్స్ అయితే ఇప్పుడు రిలీజ్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇంతకీ ఆ క్రెడిట్ కార్డ్స్ బెనిఫిట్స్ ఏంటి, అవి యూపీఐ నుంచి మనం ఎలా యూస్ చేసుకోవచ్చు, complete Details అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి వీడియోస్ అయితే నేను చేస్తూ ఉంటాను. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రతి ఒక్కరికైతే తెలిసింది, ఇప్పుడు ఎస్ బ్యాంక్ అనేది one of the private leading sector bank కదా అండి. సో చాలా మందికి అయితే ఇందులో అకౌంట్స్ ఉంటాయి. అండ్ అలాగే చాలా మంది ఎస్ బ్యాంక్ క్రెడిట్ కార్డ్స్ అయితే యూస్ చేస్తూ ఉంటారు కదా. సో ఇప్పుడు ఎస్ బ్యాంక్ అయితే మనకి రెండు కొత్త క్రెడిట్ కార్డులను అయితే మనకి పరిచయం చేయడం అయితే జరిగిందండి. సో ఈ క్రెడిట్ కార్డ్ చూసుకున్నట్లయితే మనకు A N Q P I credit card and అలాగే ఏఎన్క్యూ పిహెచ్ఐ క్రెడిట్ కార్డ్ అండి. సో ఈ టూ క్రెడిట్ కార్డ్స్తో చాలా బెనిఫిట్స్ అయితే మనం పొందొచ్చండి. సో ఇంతకీ ఆ బెనిఫిట్స్ ఏంటి అనేది చూసేద్దాము. సో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు పిఐ క్రెడిట్ కార్డ్ అండి. సో ఈ పిఐ క్రెడిట్ కార్డులో ఏంటంటే మనకి గూగుల్ పే, ఫోన్‌పే ప్రతి దానికైతే మనం ట్రాన్సాక్షన్ చేయొచ్చు. Every two hundred rupees transaction చేసినట్లయితే మనకి యూపీఐ నుంచి ఎనిమిది రివార్డ్ పాయింట్లు అయితే వస్తాయి. సో వేరే ఏదైనా ట్రాన్సాక్షన్కి టూ రివార్డ్ పాయింట్స్ అయితే వస్తాయి. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు Yes Bank A N Q P H I card అండి. ఇందుట్లో వచ్చేసి మనకు డైనింగ్, ట్రావెల్ వాటిపై రివార్డ్ పాయింట్లు అయితే పొందొచ్చు. సో టూ హండ్రెడ్ రూపీస్కి ఎవ్రీ టూ హండ్రెడ్ రూపీస్కి అయితే ట్వంటీ ఫోర్ రివార్డ్ పాయింట్స్ అయితే వస్తాయండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి, ట్వంటీ ఫోర్ రివార్డ్ పాయింట్స్ అనేది. అండ్ అలాగే ఇందుట్లో ఏంటంటే మనకి వేరే ఏదైనా ట్రాన్సాక్షన్స్కి అయితే ఫోర్ రివార్డ్ పాయింట్స్ అయితే ఉంటాయండి. సో టూ కార్డ్స్కి అయితే మనకి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో ఇప్పట్లో చూసుకున్నట్లయితే చాలా మంది అయితే మనకి క్రెడిట్ కార్డ్స్ అయితే యూస్ చేస్తున్నారు. యూపీఐ ద్వారా యూస్ చేయడం కూడా చాలా చాలా అయితే ఇప్పుడు పెరిగింది కదా అండి. సో ఈ క్రెడిట్ కార్డ్స్కి మనకి పాయింట్స్కి అయితే లిమిట్ కూడా ఉంటుందండి. సో పర్ మంత్ అయితే ఫైవ్ థౌజండ్ పాయింట్స్కి అయితే లిమిట్ ఉంటుంది. సో వన్స్ ఈ ఫైవ్ థౌజండ్ పాయింట్స్ అయిన తర్వాత ఈ పాయింట్స్ని కూడా మనం యూటిలైజ్ చేసుకోవచ్చండి. సో ఏఎన్క్యూ ప్లాట్ఫామ్ ఉంది కదా, సో అందుట్లోనే మనము డిజిటల్ గోల్డ్లో అయినా పెట్టవచ్చు, లేకపోతే మనం అక్కడ కాయిన్స్ అయినా పర్చేస్ చేయొచ్చండి. సో ఈ క్రెడిట్ కార్డ్స్ అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో ఎవరైనా ఈ కార్డ్స్ అయితే కావాలి అనుకుంటే మనము ఫ్రీగా అయితే అప్లై చేసుకోవచ్చు. కుదిరితే మనం ఆన్లైన్లో అయినా అప్లై చేసుకోండి. అఫీషియల్గా ఇంకా ఎక్కువ డీటెయిల్స్ కావాలి అనుకుంటే మీరు డైరెక్ట్గా ఎస్ బ్యాంక్ వెళ్ళైనా మనం అప్లై చేసుకోవచ్చు అండి. సో this is a Mann good news అనే అనుకోవాలి Yes Bank credit cards and అలాగే ఫోన్‌పే, గూగుల్ పే యూస్ చేసే వాళ్ళకైతే. సో అర్థమైంది అనుకుంటాను. Thank you for watching. So next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. So please do like and subscribe to my channel. Bye అండి. Once again thank you for watching. Bye.